హాయ్, నమస్తే. ఈరోజు జన్మదిన సంఖ్యలలో మూడవ తేదీ గురించి చెప్పుకుందాం. వీరు సృజనాత్మకత, కళాత్మకత కలిగి ఉంటారు. పరోపకార బుద్ధి కూడా కలిగి ఉంటారు. వీరు గొప్ప కళాత్మక హృదయం కలిగి ఉంటారు. సంగీతం, నా నాట్యం వంటి కళలపై లలిత కళలు కూడా ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. పరోపకార బుద్ధి కూడా ఉంటుంది. మంచి మాటకారితనం. వీళ్ళతో ఏదైనా మాటలు పెట్టుకుంటే ఆ మాటల్లో అట్టే గడిచిపోద్ది టైం. అట్లా అట్లా ఉంటారు. రచనలు చేస్తారు. దృశ్య చిత్రీకరణలో మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు. మంచి ఊహాశక్తి, దైవకృప కలిగి ఉంటారు. వీరిని చాలామంది స్ఫూర్తిగా కూడా తీసుకుంటారు. జీవిత పరమార్థంలో జీవితంలో అంటే ద్వితీయార్థం ద్వితీయార్థం అంటే లైఫ్లో ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత మ్యారేజ్, సెకండ్ ద్వితీయార్థం అంటే సెకండ్ అనమాట. మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. జనాకర్షణగా జనాకర్షణ శక్తి మంచిగా ఉంటారు. ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ మూడీగా ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఒడిదుడుకులు ఎదురైనప్పుడు మూడీగా ఉంటారన్నమాట. మంచి కళాత్మక దృష్టి కలిగి కలిగి అందమైన దుస్ దుస్తులు బాగా అందంగా ధరిస్తారు. ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. పూల తోటల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అనవసరమైన శ్రమ చేయరు. మంచి శరీర దారుఢ్యం కలిగి ఉంటారు. అనవసరమైన శ్రమ చేయరు అంటే వాళ్ళకి కావలసిన వరకే చేసుకుంటారు, అనవసరంగా కష్టపడరు. విజ్ఞాన శాస్త్రం, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్, కంప్యూటర్ రంగాలలో అభివృద్ధి సాధించి ఉన్నత స్థితిని పొందుతారు. పెద్దలు, గురువుల పట్ల అభిమానం మంచిగా ఉంటారు. వీరు మాట్లాడుతుంటే ఇంకా వినాలనే అనిపిస్తుంది. తొందరగా ఐశ్వర్యవంతులు కావాలనే కోరిక బలంగా ఉంటుంది వీళ్ళకి. అందరి చేత గౌరవింపబడతారు. వీరు దక్షిణామూర్తిని ఆరాధించటం చాలా మంచిది. ఆ దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల మంచి.